గడ్డి మందు కొట్టినాం ఫ్రెండ్స్, అందుకే గడ్డి లేదు, ఇంకా తక్కువ. ఇలాంటి మేము వచ్చే కానీ కాలు పెట్టి సందు ఉండదు. పువ్వు విడిసింది ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగా పువ్వు విడిసింది. ఒకటి కింద ఈడ రెండు, మొత్తం రెండు పూలు అయితే ఇడిసింది ఒక్కొక్క దానికి. ఇంకా అంటే చిన్నవి చిన్నగా ఉన్నాయి, ఇంకా కొన్ని కొన్ని పువ్వు ఇడిసేకి స్టార్ట్ అయినాయి. ఇందో కదా ఫ్రెండ్స్, చూడండి. వస్తున్నావా? బాగా జల్ది జల్ది చల్లు, కూలి ఊకా వస్తుంది అనుకుంటివా? టకా టకా చేయాలి పని. మళ్ళీ అప్పకి 700 కూలి, రోంత కాదు. చెట్టు దొక్కుతావు. చూడు ఇక్కడ బాగా చల్లుతున్నావు.
బాగున్నానులే, ఈ రకంగా తీస్తే ఇంకేం లేదు.
ఏ రైతు, నువ్వు పని చేస్తున్నావప్పా, నిన్నే మాట్లాడేటప్పుడు తీసినాను ఏమన్నా? బో ఇట్లాంటివి బోలే మత్తుకొస్తాయి నీకు. అవు, లేస్తాయి మరి. చేతులు మంటలేస్తాయి, కాళ్ళు మంటలేస్తాయి, మెక్కజొన్నలు పోతే మకం మంటలేస్తుంది. అంగి ఫుల్ ఫుల్ చేతులు ఉండేది అంగి వేసుకోవాలా కదా ఫ్రెండ్స్. మనం పని చేస్తామని తెలిసే అన్ని ముందు జాగ్రత్తలోనే ఉండాలి. అదేం చేస్తుంది నన్ను నేను పోతే దాని పని అది చేసుకొని పోతుంది. అట్లా ఆ రౌతులు కోసుకోవా మనం చెరుకు సప్పు చేను ఎట్లుంటుందో అట్లా ఇది. సప్పు చేను లేకపోతే రౌదు ఎట్లా కోసుకుంటుందో అట్లా మెక్కజొన్నలు కూడా కోసుకుంటాయి. ముందు హుషారుతోనే అంగేసుకున్నావు అప్పుడు నువ్వు.
ఏం లేదా?
చూడండి ఫ్రెండ్స్, బాతలు బాతలు పడినాయి పాపం. ఇగో. ఎర్రగా తెల్ల తెల్లగా ఉండే పిల్లోడు పాపం ఎర్రగా అయిపోయినాడు.
కలర్ అయినాడు.
కలర్ అయినాడు చూడండి పాపం. అట్లా కలర్ చేసి ఎట్లా చేను కూడా కొద్దిగా భయపెట్టద్దండి మెక్కజొన్న. అలక్సమ్ని మళ్ళీ ఇంకో పారి చేయడు, చిన్నగా తప్పించుకొని పోతాడు. చేసేటప్పుడు చేయనీయాల, అట్లా చేయరాదు. ఈడ మీ ఈ గుట్ట మీద అంటే ఈడ బాగా రాయింది ఫ్రెండ్స్, ఈడ కాదు రాయిండేది ఇంకో తన. ఈడ నిలబడుకొని మొత్తం ఆ చేను అని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
మాకు బాగా చేను పంట రావాలని ఆశీర్వదించండి ఫ్రెండ్స్ అందరూ. కష్టాలలో ఉన్నాము, కష్టకాలంలో ఉన్నాము, కాపాడండి, హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ మోటివేషన్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత కష్టం చేస్తున్నాం. దాంట్లో పోతే అస్సలు మనిషి కానరానే కానరాడు, ఎక్కడ పోయినాడు కూడా దిక్కు తెలియదు. ఎక్కడున్నావే? ఆడ పోగొట్టుకొని పోతివే <laughs> స్వామి. ఏడ పోగొట్టుకుపోతివేటప్ప, ఏందనో చిక్కుకొని పోయినా. కొంచెం పలుకు. ఆ? ఆ? అవంటే నన్ను ఎత్తలేదేమో అనుకోండి. ఆడ మేరకు చూసి ఇక్కడైతే ఫ్రెండ్స్, ఇక్కడ కొద్దిగా హైట్ తక్కువ ఉంది ఫ్రెండ్స్ అక్కడ మేరకి. మేము అంత అట్లే ఉందని మేము అనుకున్నాము. చెప్తే ఏందన్నా ఏమో చెప్తారో శాస్త్రం అట్లా అయిపోయింది. బయట నుంచి చూడొద్దు వచ్చి చేయనట్లా, నువ్వు బయట నుంచి చూసి నన్ను అనొద్దు, లోపలికి వచ్చి చూడే అన్నట్ల మమ్మల్ని బెదిరిస్తుంది ఇది ఇప్పుడు ఈ పొద్దు. ఇప్పుడు కానీ చెప్ప అరకస్వామి, అది కూడా మందు చల్లేది మనిషి కాదు. ఏమైంది దగ్గరికి వచ్చినా కానరాకున్నావు? ఏడానికి పోగొట్టుకుపోయినావా? పోగొట్టుకోలేవా? ఉన్నావటైతే పర్లేదు.
చేసుకుంటే బాగుండేను.
వేసుకోవాలప్ప. నాకు డౌట్ వచ్చి ఇంకా ఫస్ట్ మేరలోనే సాల్లో వచ్చేటప్పుడే డౌట్ వచ్చి నాకు, దానికి నువ్వే అని చెప్పినది.
నువ్వైతే ఇంకా అవుతుందిలే బిడ్డ.
మరి చేతులంతా మకం చేతులంతా బరక్కొని పోతాయి మరి నీకు, మంటలేసాయి చేతులు కాళ్ళు.
ఎట్లా ఇంకా?
ఫ్రెండ్స్, ఇది మొక్కజొన్న. దీనిపైన కానొచ్చే చెట్లన్నీ ఒక వనం ఉన్నట్లు తోట అది. దాంట్లోన
మొత్తం అయిపోతుంది.
అయిపోట్టు చూడండి. ఇప్పుడు మేము ఈడున్నామే. ఈ మొక్కజొన్న ఈ ఒక్క చెట్లు అన్నీ మా సార్వి. అంటే వీళ్ళమ్మ చనిపోయింది, సార్ వచ్చి పోతుంటాడు, చూసుకొని పోతుంటాడు. ఆయమ్మ వాళ్ళ పెద్దమ్మ ఆ తోట ఆయమ్మ. ఆ తోటలో ఎవరు లేరు ఫ్రెండ్స్.
ఖాళీగా ఉంది. మేము ఉండేది దీంట్లోన. మెక్కజొన్నలు వేసి ఒక చెట్లకి నీళ్ళు ఇడుచుకంట, మందు వేసుకంట, పాతి చేసుకంట, ఇంక ఇవే పనులే మావి ఈడ ఇంకా. ఎక్స్క్యూజ్ మీ, వస్తురా?
చూడు.
చాలా బాగుండవు నువ్వు దీంట్లోన.
ఏం బాగుంది?
అందంగా ఉన్నావు బాగా.
బాగా అందంగా ఉన్నాను. అందమున్నా చేయాలా, అందం లేకున్నా చేయాలా?
అందమున్నే అంటే అది ఏం పని అయినా కానీ అందమున్నే చేయాల్సిందే, అందం లేకపోయినా చేయాల్సిందేలే. నిన్నేం అందం లేకోకుండా చేయని ఎవరు అనరు.